ఇంట్లో మండి బిర్యానీ చేసి చాలా రోజులైంది. పిల్లలు అడిగారని చెప్పేసి చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. ఎలా చేశానో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే మండి మసాలా చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు, నా దగ్గర మిరియాలు లేవని నేను మిరియాల పొడి తీసుకున్నాను. అలాగే చిన్న జాజికాయ ముక్క, యాలక్కాయలు, దాల్చిన చెక్క, వీటన్నిటిని పొడిగట్టుకోవాలి. ఈ మసాలా పొడిలో నుంచి సగాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకుని మిగిలింది పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా పొడిలోకి సాల్ట్, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసము, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి మండి బిర్యానీ చేసే చికెన్ పీసెస్కి ఘాట్లు పెట్టుకుని మసాలా అంతటిని కూడా ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఎసరు పెట్టుకుని దానిపైన ఇలాగ హోల్స్ ఉన్న గిన్నె పెట్టుకోవాలి. చికెన్ పీసెస్ని ఇప్పుడు వీటిపైన పెట్టుకుని ఆవిరి మీద ఈ చికెన్ పీసెస్ని కుక్ చేసుకోవాలి. ఒకవైపు 10 మినిట్స్, రెండో వైపు 10 మినిట్స్, టోటల్ 20 మినిట్స్ అయితే చికెన్ పీసెస్ని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల చికెన్ కూడా ప్రాపర్గా కుక్ అవుతుంది. ఈ మసాలా ఫ్లేవర్ కూడా కింద వాటర్లోకి వెళ్ళి వాటర్ కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అదే సేమ్ వాటర్ తోటే మనం రైస్ కుక్ చేసుకోవాలి. అప్పుడే మండి బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. చికెన్ పక్కన పెట్టుకుని నాన్ స్టిక్ బాండి తీసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. బాదము, జీడిపప్పుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ అదే బాండిలోకి ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఈ చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ తయారు చేసుకోవడానికి ఒక బాండి తీసుకుని అందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఒక దాల్చిన చెక్క, 2 లవంగ మొగ్గలు, జీలకర్ర ఫ్రై చేసుకుంటూ ఆనియన్, పచ్చిమిర్చిని చిన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మండి మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ మిగిలిన మసాలాను కూడా ఇందులో యాడ్ చేసేసి కొత్తిమీరను కూడా ఇందులో యాడ్ చేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఆవిరి మీద ఉడికించిన చికెన్ వాటర్ని తీసుకోవాలి. ఆ వాటర్ ఒకవేళ సరిపోకపోతే కనుక నార్మల్ వాటర్ కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఎసరు పోసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 చిన్న నిమ్మకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకుని ఎసరు మరిగిన తర్వాత కడిగి పక్కన పెట్టిన ఒక గ్లాస్ రైస్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. రైస్ 80% కుక్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్, డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మంటని సిమ్లో పెట్టి ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే అంతేనండి. ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే గుమగుమలాడే మండి బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకవేళ మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ఫాలో చేసేయండి. Thank you for watching. Bye friends.